దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు యేసు నామమున మీ అందరికీ నా శుభవందనాలు. My heartly greetings to all in the name of our Lord and Saviour Jesus Christ. ప్రభుని యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభవందనాలు తెలియచేయుచున్నాను. ఇది నాన్న మంచి వర్తమానము దేవుడు నాకు అనుగ్రహించారు. ప్రాక్టికల్గా ల్యాండ్ అని చూపించాలనుకుంటున్నారు. కనిపిస్తుంది కదా, ల్యాండ్ అంటే భూమి. చక్కని వర్తమానం ఏమిటంటే గుడ్ మెసేజ్, Fruitful Ground, ఫలించే భూమి. దేవుని యొక్క వాక్యంలో ఉన్న మాటలు మనం ధ్యానం చేద్దాం. కీర్తన గ్రంథము యాభై ఎనభై ఐదవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనం. భూమిలో నుండి సత్యము మొలుచును, ఆకాశంలో నీతి పారజూచును, యెహోవా ఉత్తమమైనదాన్ని అనుగ్రహించును, మన భూమి దాని ఫలమునిచ్చును, నీతి ఆయనకి ముందు నడచును, ఆయన అడుగు జాడల్లో అది నడచును. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో మీకు చెప్పే వర్తమానం ఏమిటంటే భూమి. భూమి భూమి అంటే మనకు కనిపించే, మనం నివసించే భూమి మనం అనుకుంటాం, కానీ అది కరెక్టే. కానీ దేవుడు మనిషినికి లేక మనిషి హృదయానికి ఆయన భూమిగా పోల్చినట్లు లేఖనములు చెప్పబడి ఉంది. ఆయన కూడా ప్రభుని యేసుక్రీస్తు వారు కూడా ఆయన ఒక చక్కని మాట చెప్పారు. ఏం చెప్పారంటే, గోధుమ గింజ భూమిలో విత్తబడితే గాని అది ఫలించదు అని ఒక లేఖనాన్ని చదివి మీకు వివరించాలని ఆశపడుతున్నాను. యోహాను సువార్త యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగు వచనం. గోధుమ గింజ భూమిలో నుండి చావకుండిన ఎడల అది ఒంటరిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. విస్తారముగా ఫలించాలి. యేసు ప్రభువారు భూలోకానికి వచ్చారు, భూమి మీదకి వచ్చారు. వచ్చి ఏమయ్యారు? చచ్చిపోయారు, చనిపోయారు. ఎక్కడో తెలుసా? ఇజ్రాయెల్ దేశంలో యెరూషలేము అనే పట్టణం ఉంది. అక్కడ ఆయన మనందరి కోసం చనిపోయారు. అది సత్యము, ఇది నిజము. నేను వెళ్ళి రీసెర్చ్ చేసి వచ్చాను. నాదంతా కూడా రీసెర్చ్ మైండ్ ఆలోచించాలి. అందులో బైబిల్లో ఏమని చెప్పిందంటే వివేచన వరము, జ్ఞానవరము, ఇవన్నీ క్రైస్తవునికి ఉండాలని మీకు మనవి చేస్తున్నాను. ఫలించాలి. భూమి అంటే భూమిలో రకాలు ఉన్నాయి. So many kinds of land. నేను పరిశోధన చేసేటప్పుడు కొన్ని రకాల భూములు చెప్తాను, టైం లేదు. కానీ మంచి నేల, సౌడు నేల, ఎర్రగా ఎర్రరేగడి నేల, ఎర్ర నేల, ఇసుక నేల అని ఇంగ్లీష్లో చెప్పడం టైం టైం లేదు, ఎందుకంటే సాయిల్స్ గురించి చెప్పాలి. అందులో మంచి భూమిలో మంచి ఫలాలు వస్తాయి.
సాల్ట్ ల్యాండ్ సాయిల్ అంటారు. ఈ పల్లెటూరులో కూడా కొండల్లో, నేను కొండల్లో పుట్టిన వాడిని, నాకు తెలుసు. చౌడు భూములు అని అంటారు. ఆ చౌడు భూముల దగ్గర పెద్ద చెట్లు ఉండవు, చిన్న చిన్న తుప్పలు ఉంటాయి. అవి ఫలించడానికి ఉపయోగపడదు, సాల్ట్ ఉంటుంది అక్కడ. అలాగా మన జీవితంలో కూడా ఏదో ఒక పాపం ఉంటుంది కనుక మనం ఫలించలేకపోతున్నాం. ఫలించడం అంటే శారీరకంగా ఫలించవచ్చు, ఓ ధనం సంపాదించవచ్చు, మేడలు కట్టచ్చు, కార్లు కొనొచ్చు, రెండేసి మూడు కార్లు కొనొచ్చు. అది ఫలించడం అనుకుంటున్నారు కానీ అది కాదు ఫలించడం. ఆత్మీయంగా ఫలించాలి. ఆ భూమి ఎలా ఉండాలండి? చాలా మంచిగా ఉండాలి. ఒకసారి YesuPrabhu ఉపమానం చెప్పారు. ఎందుకంటే ఒక చెట్టు ఫలిస్తా లేదు, అయ్యా దీన్ని నరికేద్దామని అన్నమాత్రకెల్లా ఆ ఒక యజమానుడు అక్కడ పనివాడు ఏమన్నాడంటే, అయ్యా మరొకసారి ఆ చెట్టు చుట్టూ నేను భూమిని బాగా తవ్వి, వీక్షిస్తున్నారు కదా, ఈ కనిపించే, మీకు తెలియకపోవచ్చు, మీరు టౌన్లో ఉంటారు కనుక, ఈ యొక్క వృక్షాలు ఏమిటంటే జీడి చెట్లు అంటాం మేము. మనం మన యొక్క దాన్ని మనం జీడిపప్పు అంటాం కదా, ఆ జీడిపప్పు అనేది ఈ కనిపించే ఈ యొక్క వృక్షాల నుంచే వస్తుంది. ఈ కనిపించే వృక్షాల నుంచే. భూమి బాగున్నది గనక ఆ చెట్లు ఎంత పచ్చగా కనిపిస్తున్నాయి, ఫలించడానికి సిద్ధముగా ఉన్నవి, ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాయి, ఫలిస్తాయి. ఫలిస్తే రైతుకి ఎంతో ఆనందం కదా. మన తండ్రి వ్యవసాయకుడు, మనం ఆయన భూమి. ఈ భూమిలో ఏముంటాయంటే రాళ్ళు, మరి బలసరక్కి బలరక్కిసి మొక్కలు అనేకమైన. ఒక మాట చెప్పాలంటే బాధపడద్దు మనం, చెత్త చెదారం. అందుకని అదే పాపం అంటే. అందుకే దేవుని వాక్యం ఫలించుకుంటూ పోతుంది భూలోకంలో. దేవుని యొక్క వాక్యం ఫలించాలంటే మన హృదయమైన భూమి చక్కగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే దేవుని చక్కని వాక్యం చెప్తున్నాడు, మంచి నేలన పడిన విత్తనంలాగా మీరు ఉండాలి. రాతి నేల ఉన్నది అంటే రాతి హృదయాలు, త్రోవ పక్కన నలిగిపోయింది ఆ దారి, పాపంలోనూ నలిగిపోతున్నారు అందరూ, ఫలించలేకపోతున్నారు. కారణం ఏమిటంటే ఆ భూమి శుభ్రం చేసుకోలేకపోతున్నారు. అందుకే YesuPrabhu ఈ భూలోకానికి వచ్చి తన శరీరాన్ని చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ గోతులు అంటారు కదా, పిట్స్ ఇక్కడ తవ్వారు. ఎందుకంటే వాటర్ వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ మొక్కలకు ఈ ల్యాండ్ అంతటికి వాటర్ కావాలి. ఇది ల్యాండ్ అంతటికి వాటర్ కావాలంటే ఇక్కడ తవ్వారు. అందుకే ఒక చక్కని సూక్తి చెప్తున్నానండి, భూమికి నీరు అవసరం, మానవుడికి దేవుడు అవసరం. మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను, భూమికి నీరు అవసరం, మానవుడికి దేవుడు అవసరం. దేవుడు లేనిదే మానవుడు జీవించలేడు. ఆయన కోపగిస్తే లోకమంతా నాశనం అయిపోతుంది. Is a అందుకే చక్కని ఇంగ్లీష్ ఉంది, గాడ్ is love. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. ఆ ప్రేమతో ఇంతవరకు మన భూలోకాన్ని ఉంచారు. గతసారి విననప్పుడు అగ్ని వర్షాలు కురిపించాడు దేవుడు, అగ్ని గంధకాలు కురిపించాడు. ఆ ప్రాంతం కూడా నేను చూసి వచ్చాను. కనుక ఆయన ప్రేమమయుడు కనుక మీరు ఫలించడానికి ఆయన వాక్యమైన నీరు నిత్యము మీలో ఉండాలి. ఈ యొక్క హృదయం అనే భూమిలో దేవుని వాక్యము నిత్యము నింపినట్లయితే ఈ చెట్లు ఫలించినట్లు మీరు ఫలించరు, ఈ చెట్లు ఫలించినట్లు మీరు ఫలించగలుగుతారు. అందుకే మరి ఆ యొక్క చక్కని మాట, ఫలించే భూమి, Fruitful Ground. మీరు కూడా మీ ఇల్లు ఆ ఫలించే భూమిగా, మీరు ఫలించే భూమిగా, మీ పిల్లలు ఫలించే భూమిగా ఉండాలని యేసయ్య కోరుకుంటున్నారు. ఎందుకంటే లేకపోతే ఆ భూమి బాగులేకపోతే దాన్ని వదిలేస్తారు, అక్కడ పిచ్చి మొక్కలు మొలుస్తాయి, అది ఉపయోగం ఏమీ ఉండదు. అందుచేత మీరు ఫలించాలని ప్రభువుని యేసుక్రీస్తు కోరుకుంటున్నారు. కనుక ఫలించడం వల్ల ఎవరికంటే ఉపయోగం? మీకు, మీ పిల్లలకి, మీ సంతానానికి. ఎందుకంటే చిన్న మాట చెప్పమంటారా? బైబిల్ ఒక మాట చెప్పి ముగించేస్తాను. యోసేపు ఫలించాడు. ఆయన భూమి పరిశుద్ధమైనది, దేవుని పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నది కనుక తన దీవించబడ్డాడు, తన యొక్క కుటుంబం అంతా దీవించబడ్డారు. ఆయన అడుగుపెట్టిన దేశం ఐగుప్తు దీవించబడ్డది, ఆ చుట్టుపక్కల దేశాలను కూడా దీవించబడ్డాయి ఫలించినందుకు. ఆ దేశం వెళ్ళాను, అది ఈజిప్టు ఆఫ్రికా ఖండంలో ఉంది. ఆయన అడుగుపెట్టిన ఆ ప్రాంతం సస్యశ్యామలంగా ఉందండి, అది అన్య దేశమైనప్పటికీ. దయచేసి ఫలించడం వల్ల మనకెంతో ఆశీర్వాదం ఉంది, పరలోక రాజ్యం చేరగలుగుతాం. మన వాక్యంలో ఫలం, ఎందుకంటే ఆత్మ ఫలాలు అని వ్రాయబడి ఉంది. ఆత్మ ఫలాలు ఏముంది తెలుసా? ముఖ్యమైనది ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము. అలా మీరు ఫలించండి, ఆశీర్వాదాలను మీరే సొంతం చేసుకోండి. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించిన గాక. Our address Apostle D D S Manohar Raj, agency missionary. చూడండి, ఎందుకంటే ఏజెన్సీ మిషనరీ అంటున్నాను చూడండి, ఇదంతా కూడా ఏజెన్సీ, ఇదంతా ఏజెన్సీ. త్వరలో మీకు హైదరాబాదు సువార్త యాత్ర కూడా మీకు చూపిస్తాను. అడ హైదరాబాద్ నుంచి అడవులకు అనే యొక్క వర్తమానాలు త్వరలోనే మీకు అందిస్తాను. నా కోసం ప్రార్థన చేయండి, ఈ యొక్క పరిచర్యను దర్శించండి. Thank you. Praise Lord.